సో ఇప్పుడే శ్రీతేజ్ చూసి రావడం జరిగింది. సో వాళ్ళ నాన్నగారు టచ్ చేసినప్పుడు తను రియాక్ట్ అవుతా ఉన్నాడు. సో వెంటిలేటర్ మీద కానీ ఆక్సిజన్ కానీ లేకుండా ప్రజెంట్ ఉన్నాడు. సో ఖచ్చితంగా తను త్వరలో కోలుకుంటాడని ఆశిద్దాం. ఖచ్చితంగా వాళ్లకు సంబంధించి ఏమేమి సహాయం చేయాలి అంటే చాలామంది చెప్తా ఉన్నారు, అపమృత్యు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలామంది అడ్వైజ్ చేస్తూ ఉన్నారు. సో అది నేను నా సొంత డబ్బులతోని నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా. సో తనకు కూడా వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది, మృత్యుంజయ హోమాన్ని నా సొంత ఖర్చులతో నిర్వహిస్తాను. అలాగే ఒక రెండు లక్షల రూపాయలు ఆ పాపకి సంబంధించి, ఎందుకంటే అక్కడ పాప కూడా ఉంది. సో చాలామంది శ్రీతేజ్ గురించే మాట్లాడుతూ ఉన్నారు, బట్ పాప గురించి మాట్లాడలేదు కాబట్టి నా నా వంతు సహాయంగా, అంటే సుమారు ఒక ఒక వెయ్యి సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడుగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్మును తిన్నాను కాబట్టి ఒక రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
ఎట్లా ఉంది సార్ బాబు పరిస్థితి ఎట్లా ఉంది? మీరు చూసి కదా ఎప్పుడైనా వెళ్ళారా?
నేను చూశానండి, నేను చూశాను.
ఎట్లా?
నా సో ఒక నైంటీ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంది. నైంటీ పర్సెంట్ అంటే మెయిన్ ఆక్సిజన్ లేదు, ప్లస్ వెంటిలేటర్ లేదు. సో వాళ్ళ ఫాదర్ టచ్ చేసినప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, అది నేను కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. సో అంతవరకు అయితే నేను ఇవాళ గమనించింది అయితే అది ఈరోజు
బాబు బాబులో అయితే కదలికలు ఉంది.
సార్ చెక్ చెక్
బా బాబులో కదలిక ఉంది, ఆక్సిజన్ లేదు, ఎట్ the same time ఆ వెంటిలేటర్ కూడా తీసేసినారు. సో ఒక నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా కోలుకుంటాడు అనేటువంటిది నా ఉద్దేశం.
చాలా త్వరగా.
దానికోసమే మనం మృత్యుంజయ హోమాన్ని కూడా ఈ వారంలో నిర్వహించడానికి నేను నిర్ణయం తీసుకుంటాను.
అంటే మృత్యుంజయ హోమం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
అదే మృత్యు ఎవరైతే అపమృత్యు దోషం, అపమృత్యు దోషం అంటే దగ్గరగా ఉంటారో, క్రిటికల్ పొజిషన్లో ఉంటారో వాళ్ళు బయటపడడానికి నిర్వహించేటువంటిది మృత్యుంజయ హోమము. సో ఆ మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నా సంకల్పం. మాట్లాడినాను. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వస్తే అది కూడా మాట్లాడి దానికి
అంటే వాళ్ళ బాబు వాళ్ళు కూడా రావాలా, లేదంటే మీరు చేస్తే సరిపోతుంది?
హోమం ఎక్కడ నిర్వహిస్తారు? హోమం ఎక్కడ నిర్వహిస్తారు?
హోమము మన ఆఫీస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ నిర్వహిస్తాం. అంటే వాళ్ళ తరపున ఎవరో ఒకరు సంకల్పానికి రావాలి కదా, అందుకని
బాబు
అంటే ఎన్ని రోజులు?
మూడు రోజులు ఉంటుంది.
ఇప్పుడు ఏ నెలలో నిర్వహిస్తారు?
ఇప్పుడే ఇప్పుడే ఇమీడియట్గా చేయాలి కదా, దానికి లేట్ చేయదు.
ఫాదర్ కానీ వాళ్ళ
వాళ్ళ ఫాదర్ ఎవరన్నా ఒకళ్ళు వాళ్ళ తరపున సంకల్పం చెప్పడానికి రావాలి కదా, అందుకని.
చెక్కు
అయితే ఇండస్ట్రీకి మీకు సమ్ గ్యాప్ అనేది రీసెంట్ గా కావచ్చు, మీరు జాతకాలు చెప్పడం వల్ల కావచ్చు, ఇట్లా చాలా ఇష్యూస్ అనేది వచ్చింది కదా. సో ఇండస్ట్రీకి సంబంధించి ఇది జరిగింది అంటే ఆ రోజు ప్రీ రిలీజ్ అదే ప్రీమియర్ కి రావడం వల్ల. సో ఈ గ్యాప్ ని ఫిల్ చేయడానికి ఏమన్నా వచ్చారనుకోవచ్చా మీరు?
ఏం నాకేం సంబంధం, ఇప్పుడు ఆ జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ. ఇప్పుడు అల్లు అర్జున్ జాతకరీత్యా ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి అది జరుగుతుంది సార్. ఎవ్వరు అతీతులు కాదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది. There is no development in comfortable zone. ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా ఎక్కడా ఉండదు. సో వాళ్ళు ఫేస్ చేయాలి అంతే. వచ్చినప్పుడు ఫేస్, నేను ఎట్లా అయితే కష్టకాలంలో నేను ఫేస్ చేస్తానో సమాజంలో అందరూ ఫేస్ చేస్తారో ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిందే. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చెయ్యరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి.
అల్లు అల్లు అర్జున్ జాతకం బాగుందని మీరే ఇంతకుముందు చెప్పారు.
జరిగినప్పుడు జరిగింది. అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా. మార్చి వరకు బాగాలేదు, మార్చి ఇరవై తొమ్మిది నుండి బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలా మంది మీద చూపిస్తుంది.
మీరు లాస్ట్ టైం చెప్పినప్పుడు అప్పుడే బాగుందని చెప్పారు.
చెప్పని
ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా నేను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి. ఇలాంటి ఇన్సిడెంట్ వేరు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు, ఫర్దర్గా ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటివి మనం మారడానికి, మనం ఇంకో పది మెట్లు ఎదగడానికి అవకాశాన్ని ఇస్తాయి మనకు. అది సో లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. సో నేనైతే చాలా నమ్మకంగా ఉన్నాను, ఖచ్చితంగా బాబు ఆరోగ్యవంతుడై తిరిగి బయటికి వస్తాడు. సో ఎటువంటి అనుమానము లేదు. ఇప్పుడు తను వాళ్ళ తండ్రి ఇలా చేయి వేయగానే ఇమ్మీడియట్గా కళ్ళు తెరిచి చూసినాడు. సో మేమిద్దరమే ఉన్నాం లోపల. సో నా కళ్ళతో నేను చూసి చూడడం జరిగింది. సో నా వంతు సహాయంగా పాపకి సంబంధించి ఈ ఈ సహాయం రెండు లక్షల రూపాయలు అనేది పాపకు ఇచ్చేటువంటి సహాయం ఇది. ఎందుకంటే చాలా మంది మంచి వ్యక్తులు, మంచి మనస్కులు చాలా మంది సహాయం చేస్తూ ఉన్నారు. సో అది కాకుండా నేనైతే పాపకు సంబంధించి, వీళ్ళ పాపకు సంబంధించి ఇచ్చేటువంటిది ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చి, అలాగే బాబుకు సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నేను తీసుకున్నటువంటి నిర్ణయం. నా వంతు సహాయంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేను ఒక రూపాయి సొమ్ము తిన్నాను కాబట్టి ఒక ఇరవై ఇరవై ఏళ్ల నుండి అందుకని నేను చేయాలనుకున్నాను. ఇది నా వంతు సహాయంగా రెండు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాను.
హోమానికి ఎంత ఖర్చు అవుతుంది?
అది నా సొంత డబ్బుతో చేస్తాను కాబట్టి వాళ్ళకేం సంబంధం.
కొంచెం పక్కకు వచ్చి మైక్స్ ఉన్నాయని. Okay, done. చెప్పు.